అంటే రిజర్వేషన్ పితామహుడు సాహు మహారాజ్ మొట్టమొదటిగా రిజర్వేషన్ ప్రవేశపెట్టడం జరిగింది. మరొక్కసారి అన్నారు, మరొకసారి తెలియజేస్తున్నాం, ఆత్మగౌరవానికే రాజాధికారం, జెండా మోసి జైకొట్టుడు ఇక ఆపేస్తాం, బీసీ ఐడెంటిటీ సాధిస్తాం, దళిత బీసీ మైనార్టీ ఒక్కటని చాటు ఒక్కటని చాటుతాం, ఏకమై రాజ్యాధికారాన్ని సాధిస్తాం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేం బీసీలం. వందకు పైగా కులాలం, నిమ్మజాతి బిడ్డలం, ఏకమైతే ఏదైనా సాధిస్తాం. అచ్చస్వం కోసం గలమెత్తిన శూద్రులం, రాజ్యాధికారం చేపడతాం. గౌడులం, గంగపుత్రులం, కమ్మరులం, కుమ్మరులం, ఒడ్డరులం, దళిత బీసీ మైనార్టీ ఒక్కటని చాటుతాం. అరవై ఏళ్ల విచక్షతను తుడిచేస్తాం. వందకు పైగా కులాలం, నిమ్మ జాతి బిడ్డలం, ఏకమైతే ఏదైనా సాధిస్తాం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేము బీసీలం. అరవై శాతం ఉన్న బహుజ బహుజనులం, అభివృద్ధి రేటులో మేము చివరలం. వెనకబడి అయ్యా మేము పాలితులం, ముందు ముందు అవుతామిక మేము పాలకులం. రాళ్ళ చెక్క శిల్పులం, కుండ చేసే కుమ్మరులం, నగల పోసే కంసాలులం, మేము సైతం మేము సైంటిస్టులం, మేధావులం, నేరోళ్ళం, మున్నూరు కాపులం, సాకలం, మంగళం, మేము పెరిగిలం, మేము పెరిగిలం. ఉత్పత్తి కులాలం, భూమి తిన్నే హలాలం, చిగురించే పొలాలం, మేము బీసీలం. వందకు పైగా కులాలం, నిమ్మజాతి బిడ్డలం, ఏకమైతే ఏదైనా సాధిస్తాం. బాపులే వారసులం, పెరియారు సైనికులం, నాగరికత నిర్మాతలం, మేము బీసీలం. అస్తిత్వ సంక్షోభం చేస్తాం దూరం, ఆత్మగౌరవానికే రాజ్యాధికారం, జెండా మోసి జైకొట్టుడు ఇక ఆపేస్తాం. బీసీ ఐడెంటిటీ మేము సాధిస్తాం. గొర్రెల సాకే కుమ్మరాళ్ళం, గొర్రెల సాకే గొల్లోళ్ళం, చేప పెంచే బెస్తోళ్ళం, సాతానులం, కంచర్లం, కటుకోళ్ళం, ఒట్రల్లం, ఉప్పరోళ్ళం, వాయులం, దూకేకులం. ఉత్పత్తి కులాలం, భూమి దున్నే హలాలం, చిగురించే పొలాలం, మేము బీసీలం. వందకు పైగా కులాలం, నిమ్మజాతి బిడ్డలం, ఏకమైతే ఏదైనా సాధిస్తాం. అత్యవసర కోసమై గలమెత్తే సూతులం, రాజ్యాధికారం చేపడతాం. గౌడులం, గంగపుత్రులం, ముదిరాజులం, పద్మశాలులం, కుమ్మరులం, కమ్మరులం, మేం కాపులం. దళిత బీసీ మైనార్టీ ఒక్కటని చాటుతాం. అరవై ఏళ్ల విచక్షతను తుడిచేస్తాం. వందకు పై కులాలం, నిమ్మ జాతి బిడ్డలం, ఏకమైతే ఏదైనా సాధిస్తాం, మేము బీసీలం. దయచేసి ఈ సమావేశంలో చాలామంది బీసీ నాయకులు పాల్గొన్నారు. అయ్యా మీ అందరికీ శతకోటి నమస్కారాలు. నేను చెప్పేది ఏనండి, ప్రతి కమ్యూనిటీకి కమ్యూనిటీ హాల్ ఉండాలి, అది చర్చా వేదిక అవుతుంది. అలాగే ప్రతి కమ్యూనిటీకి బీసీ కార్పొరేషన్ సంఘాలు ఏర్పరచాలి. ప్రతి కమ్యూనిటీలో ఎంత జనాభా ఉందనేది మనం లెక్క తేల్చాలి. అది తేల్చాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా తేల్చాలి, దానికి రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలి. మరి ఒకటే చెప్తారు, సామాజిక న్యాయం అంటే ఏంటి?